రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమలతో పాటు ఇతర ఓసీ సామాజిక వర్గాలకు చెందిన అర్హులైన 4,19,583 మంది పేద అక్క చెల్లెమ్మలకు 629 కోట్ల రూపాయలను కర్నూలులో జరిగిన బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి విడుదల చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో సీఎం జగన్ మాట్లాడుతూ నేడు అందిస్తున్న 629 కోట్లతో కలిపి ఇప్పటి వరకు కేవలం వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా ప్రభుత్వం అందించిన మొత్తం సాయం 1877 కోట్ల రూపాయలుగా వెల్లడించారు. కాపు నేస్తం, ఈబీసీ నేస్తం మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు కాదని రాష్ట్ర వ్యాప్తంగా ఆయా సామాజిక వర్గాల్లో వెనుకబడిన వారికి చేయూత అందించడానికే అమలు చేస్తున్నామన్నారు. పేదవాడికే మంచి చేయాలని నాయకుడికి ఎల్లప్పుడూ ఉండాలన్నారు. రాష్ట్రంలో పేదల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తుంటే ఓటమి పార్టీలు తనపై బురద జల్లుతున్నాయంటూ తెలుగుదేశం, జనసేన, బీజేపీలపై ధ్వజమెత్తారు. పేదల సంక్షేమానికి ఏనాడు పనిచేయని చంద్రబాబు నిత్యం రాష్ట్రం నాశనమైపోయిందంటూ దుష్ప్రచారం చేయటమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజలకు అందే సంక్షేమాన్ని ఏ పథకాన్ని ఆపలేదని స్పష్టం చేశారు. ఏ పథకం అమలు చేయడానికి కులం, మతం, ప్రాంతం చూడలేదని, కేవలం అర్హతే ప్రామాణికంగా పథకాలు అందుతున్నాయన్నారు. అందరికీ మంచి చేయడమే లక్ష్యంగా జగన్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మరొక 2-3 రోజుల్లో ఎన్నికల కోడ్ వస్తుందని, పథకాలు అటూ ఇటుగా కొద్దిగా లేట్ అవుతాయని, ఖచ్చితంగా అందరి ఖాతాలోనూ డబ్బులు జమవుతాయని జగన్ అన్నారు.
ఎన్నికల కోడ్ మరో 3-4 రోజుల్లో రాబోతా ఉంది. ఎన్నికల కోడ్ మరో 3-4 రోజుల్లో రాబోతా ఉంది కాబట్టి బటన్ నొక్కే కార్యక్రమం పూర్తి చేసేస్తా ఉన్నాం. ఈరోజు ఈబీసీ నేస్తం కూడా డబ్బులు వచ్చే కార్యక్రమం కొద్దిగా ఒక రోజు అటు ఇటుగా, ఒక వారం అటు ఇటుగా జరుగుతుంది. దీనివల్ల ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు కూడా చేరుతాయన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ 2 వారాల పాటు ఓ ఈనాడు చదవద్దండి, ఓ ఆంధ్రజ్యోతి టీవీ చూడొద్దండి, ఓ TV5 తిరగ చూడొద్దండి. ఆటోమేటిక్లీ డబ్బులన్నీ పడిపోతాయి. ఆ తర్వాత ఏం చూసినా మీరు పర్వాలేదు. ఎందుకంటే మనం యుద్ధం చేస్తా ఉన్నది ఈరోజు చంద్రబాబు నాయుడుతో కాదు యుద్ధం చేస్తా ఉన్నది, ఒక చెడిపోయిన ఒక మీడియా వ్యవస్థతో కూడా యుద్ధం చేస్తా ఉన్నాం. న్యాయంగా ధర్మంగా మంచి జరిగితే కూడా దాన్ని వక్రీకరించి అన్యాయంగా చూపించే ఒక చెడిపోయిన కుళ్ళిపోయిన ఒక ఈనాడుతో, ఒక ఆంధ్రజ్యోతితో, ఒక TV5తో కూడా యుద్ధం చేస్తా ఉన్నామన్నది మాత్రం మర్చిపోవద్దండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని, దేవుడు దయతో నా అక్క చెల్లెమ్మలకి ఇంకా మంచి జరగాలని మనసారా కూడా ఆకాంక్షిస్తూ.